Proddatur Telugu Desam party నేతల అలక తీర్చడంలో అధిష్టానం అలసత్వం ప్రదర్శిస్తోందా? పంపిన రాయబారాలు సత్ఫలితాలు ఇవ్వలేకపోతున్నాయా అంటే అవుననే సమాధానమిస్తున్నారు కొందరు రాజకీయ విశ్లేషకులు. ఈయన పేరు మల్లెల లింగారెడ్డి, మాజీ ఎమ్మెల్యే, ఊరు ప్రొద్దుటూరు. ఉమ్మడి కడప జిల్లాలోనే కాదు, సమైక్య రాష్ట్రంలో పరిచయం అక్కర్లేని పేరు ఈయనది. ఎందుకంటే దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ఆర్ హవాలోను ఉమ్మడి కడప జిల్లాలో టీడీపీ ఎమ్మెల్యేగా గెలుపొందిన ఏకైక నాయకుడు ఈయనే. తెలుగుదేశం పార్టీలో తొలి నుంచి పార్టీ మారకుండా విధేయతగా ఉన్న నేత కూడా ఈయనే. ప్రస్తుతం జరిగే ఎన్నికల్లో ప్రొద్దుటూరు టీడీపీ టికెట్టు కోసం ప్రయత్నాలు సాగించిన వారిలో ఈయన కూడా ఒకరు. అయితే టిక్కెట్టును పార్టీ అధిష్టానం మాజీ ఎమ్మెల్యే, సీనియర్ నాయకుడు నంద్యాల వరదరాజులరెడ్డికి ప్రకటించిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి లింగారెడ్డి అలక వహించారు. జిల్లాలో జరిగే పార్టీ ప్రచార కార్యక్రమాలకు దూరంగా ఉన్నారు. మరీ ముఖ్యంగా ప్రొద్దుటూరులో అయితే సరే సరి. అయినా ఇప్పటికీ లింగారెడ్డి పట్టు వీడటం లేదు. అధిష్టానంపై అలక వహించే ఉన్నారు. ప్రొద్దుటూరు టీడీపీ ప్రచార కార్యక్రమాల్లో కూడా పాల్గొనడం లేదు. ఇప్పటికే పలువురు ప్రతినిధులు దూతలుగా రాయబారం నడిపారు. అయినా ఫలితం కనిపించడం లేదని తెలుస్తోంది. జిల్లాకు చెందిన మాజీ ఎమ్మెల్సీలు btech Ravi, బచ్చల పుల్లయ్య మరికొందరు నచ్చచెప్పే ప్రయత్నం చేశారు. మూడు రోజుల క్రితం మరో మాజీ M L C, T D P A P general secretary Beeda Ravichandra Yadav ప్రొద్దుటూరుకు వచ్చారు. అసంతృప్తులను బుజ్జగించే ప్రయత్నం కూడా చేశారు. లింగారెడ్డితో సమాలోచనలు జరిపినట్టుగా సమాచారం. నాలుగు రోజుల్లో అధిష్టానం నుంచి స్పష్టమైన హామీ వస్తుందని భరోసా ఇచ్చినట్టు విశ్వసనీయ సమాచారం. కాకపోతే టీడీపీ అధిష్టానం నుంచి సరైన హామీ వచ్చేంత వరకు లింగారెడ్డి వేచి చూసే ధోరణిలో ఉన్నారని తెలుస్తోంది. టీడీపీ చీఫ్ చంద్రబాబు నుంచి వచ్చే ఆ హామీ ఏమై ఉంటుందో, లింగారెడ్డి ఏ నిర్ణయం తీసుకుంటారా అన్నది ఇప్పటికి మాత్రం సస్పెన్స్.